ఈ నెల 12, 13 మరియు 14 తేదీలలో తూర్పుగోదావరి టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ మరియు ఏపీటీటీఏల సంయుక్త ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో స్టేట్ ర్యాంకింగ్ టేబుల్ టెన్నిస్ పోటీలు నిర్వహించబడుతున్నాయని అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఏపీటీటీఏ వైస్ ప్రెసిడెంట్ శ్రీ విశ్వనాథం భాస్కర్ రాము గారి ఆధ్వర్యంలో కూడా జరిగే పోటీలను ఏవి అప్పారావు రోడ్డులోని వెంకటరామ స్వామి గుడి సమీపంలో గల ఆర్ఎంటీసీ బ్యాడ్మింటన్ కోర్టులు జరుగుతున్నాయని అన్నారు. ఇక ఈ పోటీలలో రాష్ట్రంలోని వివిధ నగరాల నుండి దాదాపు 300 మంది క్రీడాకారులు వివిధ విభాగాల్లో పాల్గొంటారని, ఈ పోటీలలో వారు సాధించిన విజయాల ద్వారా వచ్చిన పాయింట్ల ఆధారంగా వారికి ర్యాంకింగ్ను ఇచ్చి జాతీయ పోటీలకు ఎంపిక చేస్తున్నామని అన్నారు. ఇక విజేతలకు నగదు బహుమతితో పాటు కూడా మెడల్స్ను కూడా బహుకరిస్తారని, 10 టేబుల్స్ పై 25 మంది ఎంపైర్గా స్టాఫ్గా పోటీలను నిర్వహిస్తామని అసోసియేషన్ అధ్యక్షులు జేవివి అప్పారావు తెలియజేశారు. ఇక టోర్నమెంట్ నిర్వహణకు కావాల్సిన ఏర్పాట్లను association treasurer K Satyanarayana Bheemu, NIS coach P Venugopalarao పర్యవేక్షిస్తారని అన్నారు.
Second ranking tournament, table tennis tournament ఈ రాజమండ్రి ఈస్ట్ గోదావరి అసోసియేషన్ హోస్ట్ చేస్తుంది. దాంట్లో సుమారుగా 300 మంది పిల్లలు రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి చాలా అత్యద్భుతమైన ఏర్పాట్లు చేయడం, అదేవిధంగా 10 టేబుల్స్లో పూర్తిగా Taraflex mat and all the facilities, పిల్లలకి ఏదైతే అవసరమో మంచి లైటింగ్, మంచి టేబుల్స్ అన్నిటిని కూడా మంచి బాగా ఆర్గనైజ్ చేస్తారు ఈస్ట్ గోదావరి టేబుల్ టెన్నిస్ అసోసియేషన్. ఈ టోర్నమెంట్ని ఉపయోగించుకుని పిల్లలు మంచి గేమ్ ఆడతారని మనస్ఫూర్తిగా.
వచ్చింది.
సార్.
మనోడు బాగా ఆడతాడు. ఏం ఆడతారన్నా?
నువ్వా? డబ్బులు ఇవ్వాల్సింది సరిగ్గా తీయ. Sir sir sir, ఒకసారి మా పాప దగ్గర దగ్గర ఇలా దగ్గర రండి.
Good morning, everybody. In fact, we are very happy. Usually, we are conducting this type of, అంటే ఈ type of state ranking tournament త్యాగరాజాలో చేస్తాం.
వదిలే వదిలే వదిలే.
ఇక్కడ చాలా బాగుంటుంది, రియల్లీ కంఫర్టబుల్. కాకపోతే కింద ఫ్లోర్ వల్ల మేము ఇక్కడ రావాల్సి వచ్చింది. కానీ this is really good. Thanks to Bhaskaran sir and as well as municipal commissioner.
Prasad కొంచెం వెనకరా అది.
వాళ్ళందరూ కూడా మేము thanks చెప్తున్నాం. ఇక్కడ షట్లర్స్ కూడా, we know we are giving a problem and trouble for shuttle players also, for extremely sorry. అందరూ మీరు ఏమనుకోవద్దు. కానీ ఈ అంబియన్స్ చూసి మా ప్లేయర్స్ కానీ, మా పేరెంట్స్ కానీ, మా అసోసియేషన్ కానీ ఫెల్ట్ వెరీ వెరీ హ్యాపీ. చాలా బాగుంది. The fortunate thing, we have a received around 500 entries. So ఆ ఎంట్రీస్ 10 ఈవెంట్లో చేస్తున్నాం. We have a 25 umpires along with referee team. Players అందరూ వస్తారు. ఇక్కడ మంచి మంచి ప్లేయర్స్ వచ్చారు. నేషనల్స్ ఆడే ప్లేయర్స్, కొంత ప్లేయర్స్ అయితే జర్మనీలో ప్రాక్టీస్ చేసే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆడతారు. సో స్టాండర్డ్ ప్రకారం అయితే we are really up to the mark. తర్వాత మా రాజమండ్రి గురించి చెప్పుకోవాలంటే, we have a wonderful team work. మాకంటే నేను కానీ, సుబ్బారావు కానీ, మన భీము రెడ్డి, ఫల్గుణ్, సురేష్, మళ్ళీ చిన్నపిల్లలు ప్రకాష్, చరణ్ కార్తిక్, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉండడం వల్లే మేము ఎంత కష్టపడి, అంటే ఇదంతా కూడా ఇప్పుడు మేము స్టేడియం తెచ్చుకుని, టెరాఫ్లెక్స్ మ్యాట్ పెట్టుకుని, టేబుల్స్ వేసేసి, స్కోర్ బోర్డ్స్ వేసి, అన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో పెట్టుకుని ఎందుకు అవుతుందంటే, we have a wonderful team work. So మేము అందరూ చాలా ధైర్యంగాను ముందుకెళ్ళగలుగుతున్నాం. ఈ టోర్నమెంట్లో మటుకు మంచి స్టాండర్డ్ అది మటుకు చెప్పగలను. తర్వాత ఏంటంటే, ఇవాళ రేపు men, women, under 19 boys and girls, under 7 boys and girls అయిపోద్ది. Tomorrow evening we have a prize distribution for నేను చెప్పిన ఇవి. ఎల్లుండి అవతల ఉన్నా కూడా under 15, under 13, under 11 కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళది అవతల నుండి అయిపోద్ది. అది కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా ఉంటే మటుకు దయచేసి come and watch our players act. Really wonderful. Thank you, thank you.